Breaking news, Kurnool bus ప్రమాదంలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. బస్సు నడిపిన డ్రైవర్ మిరియాల లక్ష్మయ్యని పోలీసులు అరెస్ట్ చేశారు. లక్ష్మయ్యపై పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశారు అధికారులు. అయితే నకిలీ సర్టిఫికేట్లతో హెవీ లైసెన్స్ పొందినట్టుగా గుర్తించారు. ఐదవ తరగతి వరకే చదివి ఫేక్ సర్టిఫికేట్లతో లైసెన్స్ పొందాడు లక్ష్మయ్య. అయితే నకిలీ పదవ తరగతి సర్టిఫికేట్లతో హెవీ లైసెన్స్ పొందినట్టుగా సమాచారం అయితే అందుతుంది. పల్నాడు జిల్లా ఒప్పిచెర్లకు చెందిన లక్ష్మయ్యగా అధికారులు అయితే గుర్తించారు. రెండు వేల నాలుగులో లారీ డ్రైవర్గా పనిచేసిన లక్ష్మయ్య ఆ సమయంలో కూడా లారీని చెట్టుకు ఢీకొట్టాడు. ఆ ప్రమాదంలో లారీ క్లీనర్ మృతి చెందినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ కేసు గురించి ఇప్పుడు ఏమైంది? ప్రస్తుతానికైతే ఐదో తరగతి వరకే చదివిన లక్ష్మయ్య కి ఇప్పుడు ఈ లైసెన్స్ ఎలా వచ్చిందని తెలుసుకుందాం. సో ఈ అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వెంకట్ లైన్ లో ఉన్నారు. ఎస్ వెంకట్, ఇంతకీ ఈ డ్రైవర్ ఐదో తరగతి చదివితే అతనికి ఇంత హెవీ లైసెన్స్ ఎలా వచ్చింది? ఎన్ని సంవత్సరాలుగా ఇది ఫేక్ లైసెన్స్ అని ఇంకా ఆర్టీఏ వాళ్ళు ఎందుకు గుర్తించలేకపోయారు?
మనం అతడు సినిమా చూస్తే ప్రకాష్ రాజ్ ఒక డైలాగ్ ఉంటుంది, ఈ లంచం ఇస్తే ఇండియాలో జరగని పని పని అంటూ ఏదీ లేదని. ఇక్కడ ఈ వ్యవహారం చూస్తే, అంటే ఈ నిన్న జరిగిన ప్రమాదం చూస్తే ప్రతిదీ కూడా అంటే ఆ రవాణా శాఖ అధికారులతో పాటుగా అతను అంటే ఈ డ్రైవింగ్ లైసెన్స్ కానీ లేదంటే రోడ్డు మీద చోటు చేసుకున్న ప్రమాదం కానీ ఆ బస్సు కాలిపోవడం ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ట్రావెల్స్ యాజమాన్యాన్ని పక్కన పెడితే మిగిలినవన్నీ కూడా తప్పులుగానే కనబడుతున్నాయి. అంటే ఒక డ్రై సాధారణంగా ఇటువంటి డ్రైవింగ్ లైసెన్స్లు తీసుకునేటప్పుడు అతనికి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే కాస్త మినిమం అలా కొన్ని కొన్ని కండిషన్స్ అన్ని కూడా ఉంటాయి. అంటే అతనికి ఉన్న అర్హతలు ఏంటి ఇవన్నీ కూడా పరిశీలిస్తూ ఉంటారు. ఎక్స్పీరియన్స్ సంగతి పక్కన పెడితే ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అతనికి రోడ్ల మీద అంటే ఈ బస్సును నడిపేంత అవగాహన ఉందా లేదా అనే అంశం కూడా కీలకంగా ఉంటుంది. ఇక ఈ కేసు నిన్న నుంచి నిన్న పొద్దున జరిగినటువంటి నిన్న తెల్లవారుజామున జరిగినటువంటి ఈ ఘటనలో ప్రతి ఒక్క విషయం కూడా చాలా షాకింగ్ గానే ఉంది. అతను అసలు ఆ బండి ముందే వాస్తవానికి అతన్ని ఢీ కొట్టారని చెప్పి ముందు వార్తలు వచ్చినాయి. కానీ అతనే ఆల్రెడీ పడిపోయి ఉన్నాడు, పడిపోయి ఉన్నవాడిని గుద్దామంటూ కూడా ఈ డ్రైవర్ ఇప్పుడు ఎవరైతే లక్ష్మయ్య ఉన్నాడో ఇతను చెప్పడం జరిగింది పోలీసులకి. ఈ విషయాన్ని కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ బయట పెట్టారు. ఇక ఆ తర్వాత ఈ కేసు క్రమంగా విచారిస్తున్న క్రమంలోనే అతను పడిపోయి ఉన్నాడు, పడిపోయి ఉంటే మేము వెళ్ళి గుద్దాము, మాకు ఆ స్పీడ్ లో కంట్రోల్ అవ్వలేదంటూ కూడా చెప్పారు. ఇక ఇప్పుడు నేడైతే అతను ఎవరైతే పడిపోయి ఉన్నాడో చనిపోయి ఉన్నాడో శివశంకర్ అనే వ్యక్తి మద్యం సేవించి ఉన్నాడు. మద్యం సేవించిన క్రమంలోనే అతను ఒక పెట్రోల్ బంక్ లో కూడా తాగి అరిచాడు. ఇవన్నీ కూడా వీడియోలతో సహా బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఇక ఇప్పుడు ఇతనికి అసలు డ్రైవింగ్ లైసెన్స్ అర్హత లేదు, కేవలం ఐదో తరగతి మాత్రమే చదివాడు అనే ఒక సంచలన విషయం అయితే వెలుగులోకి వచ్చింది. దీనితో అతనిపై పలు సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేశారు. నకిలీ సర్టిఫికెట్లతో హెవీ లైసెన్స్ పొందినట్లు కూడా గుర్తించారు. సాధారణంగా స్లీపర్ బస్సులు అనేవి చాలా హెవీగా ఉంటాయి. లారీల సంగతి పక్కన పెడితే లారీ కంటే కూడా లారీ ఏదైనా ప్రమాదం జరిగితే ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ కూడా చనిపోయే అవకాశాలు ఉండవు. ఎప్పుడన్నా అరుదైన సందర్భాల్లోనే కాస్త ఎక్కువ మందికి ప్రమాదం జరుగుతుంది. కానీ ఈ బస్సులు అనేది ఏదైనా ప్రమాదం జరిగితే మీరు నిన్న చూసారు ఇరవై మంది ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఇటువంటి వాటికి లైసెన్స్ ఇచ్చే క్రమంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇతనికి ఐదో తరగతి వరకే చదివి ఫేక్ సర్టిఫికేట్లతో టెన్త్ చదివాను, దాంతో అతను హెవీ లైసెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక దీనితో అతనికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ కూడా పోలీసులు బయటికి లాగే ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల నాలుగులో లారీ డ్రైవర్ గా పనిచేసినటువంటి లక్ష్మయ్య చెట్టుకు గుద్దటంతో ఆ రోజు ఆ క్లీనర్ కూడా చనిపోయిన విషయం కూడా వెలుగులోకి వచ్చింది. దీనితో అతన్ని పూర్తి స్థాయిలో విచారించడమే కాకుండా అతనికి అసలు ఎవరు లైసెన్స్ ఇచ్చారో, అతను ఎప్పుడు లైసెన్స్ తీసుకున్నాడు, ఆ రెండు వేల నాలుగులో అతనికి లైసెన్స్ ఇచ్చినటువంటి అధికారులు ఎవరు, ఇటువంటి కీలక అంశాల మీద కూడా విచారణ జరుపుతున్నట్టు తెలుస్తుంది. అలాగే అతని లైసెన్స్ ను కూడా రద్దు చేసే అవకాశం ఉందనేది స్పష్టంగా అర్థమవుతుంది.
ఎస్, అయితే రెండు వేల నాలుగులో అంటే అతను చెట్టుకు గుద్దితే కనుక అక్కడ లారీ క్లీనర్ చనిపోయినట్టుగా తెలుస్తుంది. అప్పుడు దీని మీద కేసు ఏమన్నా అయ్యిందా?
అవును
అంటే అప్పుడేం దర్యాప్తు చేయలేదా? రెండు వేల నాలుగులో ఈ సంఘటన జరిగితే ఇప్పుడు దీని గురించి విచారణ చేపడుతూ ఉన్నారు. అంటే ఎవరి తప్పిదం? ఇన్ని ఏళ్ళు కూడా ఆయన ఫేక్ సర్టిఫికేట్ పెట్టుకొని బస్సు నడుపుతూ ఉన్నాడు. అంటే ఆయన ఈ ఫేక్ లైసెన్స్ తోటి ఆయన ముందుకెళ్తూ ఉన్నాడు.
అవును
సో ఇప్పటిదాకా ఆర్టీఏ వాళ్ళు ఒక్క చోట కూడా ఆయన పట్టుకోలేకపోయారా? అంటే రెండు వేల నాలుగులోనే ఈ ప్రమాదం జరిగితే అప్పుడేం చేశారు వీళ్ళంతా?
ఎస్, నిన్న మనం ఈ ఈ ప్రమాదం జరిగిన తర్వాత ఒక విషయం వెలుగులోకి వచ్చింది. ఆ బస్సు మీద దాదాపు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఫాస్ట్ డ్రైవింగ్ కి సంబంధించి, అంటే స్పీడ్ డ్రైవింగ్ కి సంబంధించి కేసులు నమోదయ్యాయి. అలాగే ఫైన్లు పడ్డాయి, కానీ ఆ ఫైన్లు కట్టలేదు అనేది స్పష్టంగా అర్థమైంది. అంటే ఈ బస్సుని ఇతనే ఎక్కువగా నడుపుతున్నాడు. ఈ నడిపే క్రమంలోనే అతనికి రోడ్డు మీద అవగాహన లేకపోవడం, స్పీడ్ లిమిట్ మీద అవగాహన లేకపోవడం, త్వరగా వెళ్ళిపోవాలనే తపన, ఆతృత ఉండటం, ఇవన్నీ కూడా ఈ ప్రమాదానికి కారణమని. ఇక అసలు అతనికి ఎవరు లైసెన్స్ ఇచ్చారు అంటే సాధారణంగా మన ఇండియాలో చాలా చాలా వరకు కూడా ఈ ఆర్టీఓల దగ్గర, ఈ రవాణా శాఖలు ఎక్కువగా ఈ సాధారణ కార్ లైసెన్స్లు ఇచ్చేటప్పుడు కూడా మనం చూస్తే ఈ లెర్నింగ్ లైసెన్స్ తర్వాత కనీసం మనకి డ్రైవింగ్ వచ్చా రాదా అనేది కూడా చూడకుండా ఎవరన్నా రికమెండేషన్ చేస్తే వాళ్ళకి లైసెన్స్లు ఇచ్చేయడం, ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఎక్కడైనా సరే టూ వీలర్ లైసెన్స్లు కూడా కనీసం అక్కడికి వెళ్ళి ట్రైల్ వేసేంత ఓపిక కూడా ఈ లైసెన్సులు మంజూరు చేసే వాళ్ళకు ఉండదు, ఆర్టీఓ అధికారులకు ఉండదు. ఈ విషయంలో ఇప్పుడు అంటే క్రమంగా ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. కనీసం అంటే వాళ్ళు ఇచ్చే లైసెన్సులు కూడా అసలు టూ వీలర్ కి ఇచ్చే లైసెన్సులకు అవగాహన ఉండదు, హెవీ లైసెన్సులకు అవగాహన ఉండదు. ఎవరన్నా రికమెండేషన్ చేస్తే వెంటనే వాళ్ళు ఒక ఐదు వేలు పదివేలు ఇస్తే దాని మీద సంతకం పెట్టేయటం, లైసెన్స్ మంజూరు చేసేయటం, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. ఇట్లా వీళ్ళందరూ కూడా ఆ పిచ్చి లైసెన్సులు అవన్నీ తీసుకుని రోడ్ల మీదకి రావడం, ఇట్లా జనాల ప్రాణాలు తీయడం జరుగుతుంది. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి అతనికి రెండు వేల నాలుగులో అసలు ఎక్కడ తీసుకున్నాడా, రెండు వేల నాలుగులో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరు, పోస్టింగ్ లో ఉన్నటువంటి అధికారులు ఎవరు, ఇవన్నీ కూడా పరిశీలించాలి. పరిశీలించి వాళ్ళందరి మీద కూడా హత్యాయత్నం కింద కేసులు నమోదు చేయాలనే డిమాండ్ అయితే వినపడుతోంది.
ఎస్, అయితే ఇప్పుడు బస్సు ప్రమాదానికి కారణమైన డ్రైవర్ మిరియాల లక్ష్మయ్యని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆయన ఫేక్ లైసెన్స్ ఉందని చెప్పి, సో ఫేక్ లైసెన్స్ ఉన్న వాళ్ళ మీద అందరి మీద చర్యలు తీసుకుంటారా ఇప్పుడు?
ఖచ్చితంగా ఇప్పుడు లైసెన్స్లు అన్ని కూడా ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏదైతే సో హైదరాబాద్ లో చూసాం మనం, రవాణా శాఖ అధికారులు అందరూ కూడా ప్రైవేట్ బస్సుల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు.
మొత్తం స్లీపర్ బస్సుల మీద అసలు భద్రతా ప్రమాణాలు ఉన్నాయా లేదా అనే అన్ని అన్ని విషయాల మీద ఫోకస్ పెట్టారు. ఇప్పుడు ఈ లారీలు కానీ బస్సులు కానీ ఇవన్నీ నడిపే వాళ్ళందరి మీద కూడా లైసెన్స్లు అసలు వీళ్ళ అర్హత ఏంటి, వీళ్ళు ఏం చదివారు, వీళ్ళ సర్టిఫికెట్లు ఒరిజినల్లా కాదా, అవన్నీ కూడా ఖచ్చితంగా పరిశీలించే అవకాశం ఉంది. అవసరమైతే దీనికి సంబంధించి కొంతకాలం పాటు ప్రైవేట్ బస్సులన్నింటినీ కూడా ఆపేసి స్పెషల్ డ్రైవ్ కూడా నిర్వహించే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఒకవేళ అంటే రీసెంట్ గా ఎవరెవరైతే ఇచ్చారో వీళ్ళందరూ దొరికితే మాత్రం వాళ్ళందరి మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలనేది అందరి డిమాండ్.
సో మొత్తానికైతే ఈ అంశానికి సంబంధించి తప్పిదం ఎక్కడ జరిగింది అంటే ప్రాథమికంగా మనం ఆలోచిస్తే కనుక తప్పు ఎక్కడ జరిగిందని చెప్తారు?
లైసెన్స్ కు సంబంధించి
ఎస్, అంటే ఈ మొత్తం అంటే ప్రమాదానికి గురించి అంటున్నా నేను, ఈ కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి.
లైసెన్స్ కర్నూలు బస్సు ప్రమాదానికి సంబంధించి మనం ఉదయం వీడియో చూసాము. ఆ వీడియో కూడా మన యూటీవీలో చేయడం జరిగింది, టెలికాస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ ప్రమాదానికి గల కారణం ఆ మందు, ఆ మద్యం సేవించినటువంటి, అంటే సమయం సందర్భం లేకుండా మద్యం సేవించి రోడ్డు మీదకి రావటం, రోడ్డు మీద అతను పడిపోవడం, ఆ తర్వాత ఈ ఘటన జరగటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇక ప్రమాదానికి గల కారణం ప్రాథమికంగా అయితే అతనే అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ఈ అంటే సాధారణంగా హెవీ వెహికల్స్ రోడ్ల మీద వెళ్ళినప్పుడు ఈ చిన్న చిన్న కొన్ని చోట్ల చీకటిగా ఉండటం, ఈ ఎత్తుపల్లాలు ఉన్న సందర్భాల్లో కొన్ని చోట్ల కనపడకపోవడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరిగే విషయాలే. అతను కూడా అలాగే కనపడలేదు అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రమంలోనే వీళ్ళు కూడా బస్సుని కంట్రోల్ చేయలేకపోవడం, అలాగే ఆటోమేటిక్ గా లాక్ అయ్యేటువంటి దానికి సంబంధించిన వైర్ కూడా తెగి, డోర్ కి సంబంధించిన వైర్ కూడా తెగిపోవడంతోనే ప్రమాదం తీవ్రత ఈ స్థాయిలో ఉంది. వాళ్ళందరూ కూడా బయటికి రాలేకపోవడంతోనే ప్రాణాలు కోల్పోయారనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆ తర్వాత వీళ్ళు పారిపోయారు అనేది ముందు చెప్తున్నారు, కానీ అక్కడ బస్సులో ఉన్న ప్రయాణికులను బయటకు తీసుకొచ్చేందుకు కూడా వాళ్ళందరూ డ్రైవర్లు ప్రయత్నం చేశారు, ప్రయాణికులతో పాటుగా అనేది కూడా కొంత వినపడుతోంది. మరి ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఏంటనేది విచారణలో వెల్లడి కావాలి.
ఎస్, అయితే ఇప్పుడు ఫేక్ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకొని బయట చలామణి అయ్యే వాళ్ళకి, లేదంటే ఇప్పుడు కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినప్పుడు కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వాల్సి ఉంటుంది అధికారులు కూడా?
ఖచ్చితంగా కనీసం ఐదు నుంచి పది కిలోమీటర్ల వాళ్ళతో ప్రయాణం చేయాలి, ట్రాఫిక్ లో ప్రయాణం చేయాలి. ఖచ్చితంగా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ అంటే ట్రాఫిక్ సిగ్నల్స్, స్పీడ్ లిమిట్స్ మీద వాళ్ళకి అవగాహన ఉందా, అలాగే బస్సుని నడిపే విధానం ఏంటి, ఇవన్నీ కూడా ఆర్టీఓ అధికారులు పూర్తిగా పరిశీలించాలి. ముఖ్యంగా హెవీ లైసెన్స్లు ఇచ్చేటప్పుడు టూ వీలర్ లైసెన్స్ అంటే ఆ టూ వీలర్ సాధారణంగా ఎవరికైనా వస్తుంది, అది పెద్ద సమస్య కాదు. కానీ ఈ కార్లకు సంబంధించి కార్లకు సంబంధించి లారీలకు సంబంధించి, ట్రాక్టర్లకు సంబంధించి, జేసీబీలు, అలాగే ఇవన్నీ నడిపే వాళ్ళందరికీ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒకటికి రెండు సార్లు వాళ్ళకి పరీక్షలు నిర్వహించాలి. పరీక్షలు నిర్వహించిన తర్వాత వాళ్ళు పర్ఫెక్ట్ అనుకున్న తర్వాతనే వాళ్ళకి లైసెన్స్ మంజూరు చేయాలి. సాధారణంగా ఒకసారి లైసెన్స్ రా రాలేదు అంటే రిజెక్ట్ చేసేయడం, తర్వాత మళ్ళీ దాన్ని ఆరు నెలల తర్వాత అప్లై చేసుకోవడం, ఇలా చేస్తూ ఉంటారు. దీనికి కాకుండా వాళ్ళకందరికీ కూడా ముందు అసలు డ్రైవింగ్ రాని వాళ్ళు ఎవరు ఏంటనేది పూర్తి వివరాలు తెలుసుకోవాలి. తెలుసుకుని వాళ్ళకి లైసెన్స్ అవసరమైతే సరిగ్గా రాలేదు అని అంటే కనుక వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఎలా తోలుతున్నారు ఏంటి, అసలు లైసెన్స్ ఎందుకు అప్లై చేశారు, డ్రైవింగ్ రాకుండా లెర్నింగ్ లైసెన్స్ ఇచ్చే ముందు, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది.
Right Venkat, thank you for the information. Yes, మనం చూస్తున్నాం కర్నూలు బస్సు ప్రమాదంలో బిగ్ ట్విస్ట్ నెలకొంది. బస్సు నడిపిన డ్రైవర్ మిరియాల లక్ష్మయ్యనైతే పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. లక్ష్మయ్యపై పలు సెక్షన్ల కింద కేసు కూడా నమోదు చేశారు. నకిలీ సర్టిఫికేట్లతో హెవీ లైసెన్స్ పొందినట్టుగా గుర్తించారు. ఐదవ తరగతి వరకే చదివి ఫేక్ సర్టిఫికేట్లతో లైసెన్స్ పొందాడు లక్ష్మయ్య. అయితే నకిలీ పదవ తరగతి సర్టిఫికేట్లతో హెవీ లైసెన్స్ పొందినట్టుగా లక్ష్మయ్యను గుర్తించారు. పల్నాడు జిల్లా ఒప్పిచెర్లకు చెందాడు లక్ష్మయ్య. అయితే రెండు వేల నాలుగులో కూడా లారీ డ్రైవర్గా పనిచేసిన లక్ష్మయ్య ఆ సమయంలో లారీని చెట్టుకు ఢీకొట్టినట్టుగా తెలుస్తుంది. ఆ ప్రమాదంలో లారీ క్లీనర్ మృతి చెందినట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశానికి సంబంధించి కూడా ఇప్పుడు అధికారులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఇలానే ఫేక్ లైసెన్స్ పెట్టుకుని చలామణి అవుతున్న వాళ్ళ మీద కూడా ఇప్పుడు కఠిన చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. కొత్తగా ఎవరికైతే లైసెన్స్ ఇస్తారో వాళ్ళ గురించి కూడా ఇప్పుడు కఠిన చర్యలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే కఠినంగా టెస్టులు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇలాంటి తప్పిదాలు జరగకుండా ఉండేందుకు అధికారులు కూడా ఇప్పుడు దీని మీద దృష్టి సారించి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తూ ఉన్నారు.